ఇప్పుడు అనాథగా బతకమంటే మేము పోయి చెరువులకు కాళ్ళకు దూకాలా చెప్పు మేము చెప్పండి. అట్లనే పొమ్మంటే పోతాం మేము, ఎక్కడికైనా సస్తాము. అట్లనే రమ్మని చెప్పండి కలెక్టర్, అట్లనే అడుగుతాం మేము. మా ఆశ్రమానికి మాకు వదిలేయమని చెప్పండి, మేము బతుకుంటాం కదా, మా బతుకులేమో చేసుకొని మేము చెప్పండి. వాళ్ళు ఏమన్నా డబ్బులు అడుగుతున్నామా, లేకుంటే ఏమో హోదా అడుగుతున్నామా, ఏం అడుగుతున్నాం చెప్పండి సార్. వాళ్ళని ఆశిస్తున్నామా చెప్పు. మేమేమన్నా చేతనైతే సాయం చేయాలి సార్. ఇట్లా పేదవాళ్ళకి ప్రెజర్ పెట్టి పొమ్మని పొమ్మని రోజు ఇక్కడికి వచ్చి గొడవ చేసి ప్రెజర్ పెట్టి ఇట్లా పేదల మీద చేస్తుంటే వాళ్ళకి ఏమన్నా అన్యాయ న్యాయం ఉందా సార్ చెప్పండి. వాళ్ళకి న్యాయమేనా చెప్పండి. వాళ్ళకి అడుగుతున్నాను నేను. కలెక్టర్ సార్ కూడా అడుగుతాను సార్ ధైర్యంగా, లేదా నేనేమి. వాళ్ళు కూడా బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితులు ఉంటే వదిలిపెట్టి వెళ్ళిపోతారా, బయటికి గెంటుతారా చెప్పండి వాళ్ళని. ఏదైనా పేదలు ఇక్కడ సార్ ఉండదు, సౌకర్యాలు ఎవరు లేరు సార్ ఇక్కడ ఏందైనా కానీ. అందుకే కలెక్టర్ సార్ కానీ అడుగుతున్నాను ఎవరినైనా కానీ, దయచేసి ఆశ్రమాన్ని పీకొద్దండి, మాకు ఆశ్రమం కావాలి, మేము ఇక్కడే ఉంటాము, విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాము మేము. మేము పోతే సస్తాన సాతంగమని ఇక్కడి నుంచి వెళ్ళాము. కలెక్టర్ సార్కి ఇది ఒక్కటే మాకు సాయం చేయమని చెప్పండి, అంతకు మించి మేము ఏం అడగము. వందనాలు సార్.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్నా చెప్పండి?
మా మా సార్ తాడిపత్రి సార్.
తాడిపత్రి. ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి?
ఇక్కడ వచ్చి పదేళ్ళే.
పది సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు.
అవు.
పది సంవత్సరాల నుంచి మీకు ఇక్కడ సేవలు కావచ్చు, భోజనం కావచ్చు, ఆహార వసతులు కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి?
సొంతంగా ఉండే వాళ్ళ బిడ్డ మాదిరి చూసుకుంటున్నారు.
ఆ. ఏం చేస్తుంటారు మీ కొడుకు కూతుర్లు?
కొడుకు కూతురు ఎవరు లేరు, ఎవరు లేరు.
ఆ. ఇక్కడ ఆశ్రమం ఉంది అని ఎవరు చెప్పారు మీకు?
ఎవరు మా తమ్ముని కొడుకు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చినారు సార్.
ఆ. వస్తుంటారా మీ వాళ్ళు ఇక్కడ మిమ్మల్ని చూడడానికి?
ఎప్పుడో ఒకసారి వస్తారు పోతారు.
ఆ. ఇక్కడ మీకు ఆస ఆహారం కానీ వసతి కానీ అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి సార్.
ఆ.
సొంతం బిడ్డలాగా చూసుకుంటున్నారు, ఏమాత్రం తక్కువ లేదు.
ఉమ్. మరి ఈరోజు పేపర్లో వీళ్ళు అన్యాయం చేస్తున్నారు, కబ్జాకు పాల్పడుతున్నారు అనే వార్తలు వచ్చాయి. దానిపైన మీ స్పందన ఏమంటారు? దాని దాని గురించి వివరణ చెప్పండి.
వాళ్ళు గురి వాళ్ళు వస్తున్నారు మనకు, ఈ స్థలం ఖాళీ చేయండి, మీరు లేండి పోండి అంటే మేము ఏడికి పోవాలి సార్, మేము అనాథలము
ఉమ్. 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 ఉమ్.
అని మేము చెప్తున్నాం సార్. మేము దినం వస్తారు, పోలీసు వాళ్ళకి తోలుకొస్తారు.
ఉమ్.
ఒక దినం సామానాన్ని తీసుకొని అక్కడ అక్కడ పాడేసి మాది వాళ్ళే అక్కడి నుంచి వచ్చేటోళ్ళు.
ఎవరు పడేశారు సామాన్లు? ఎవరు? ఎవరు పోలీసులా?
పోలీసు పోలీసులు ఏమన్నా వాళ్ళు ఎంతో ఊరుకుంటారు వాళ్ళు.
ఉమ్.
ఆ పెద్ద మనుషులు వచ్చి వేరే మనుషులు తోలుకొచ్చి కూలోళ్ళకు తీసి పక్కన పెట్టేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా ఒత్తిడి జరిగింది. మళ్ళీ నిన్న వచ్చినారు, మొన్న వచ్చినారు, దినం మార్చి దినం వస్తున్నారు సార్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మనకు ఎలాంటి ఇబ్బంది, మనం ఏడికి పోవాలి సార్ మేము.
మీకు పింఛన్ వస్తుందా ఇక్కడ?
పింఛన్ లేదు, ఆధార్.